జూన్ 2న BRS MLC కవిత కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందని ఎంపీ రఘునందన్ రావు జోస్యం చెప్పారు. మెదక్ జిల్లా తూప్రాను మండలం వెంకటాయపల్లిలో తపాలా కార్యాలయాన్ని రఘునందన్ ప్రారంభించారు. KCR చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న కవిత వ్యాఖ్యలపై రఘునందన్ చురకలంటించారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు దేవుడైన వ్యక్తి ఇప్పుడు దయ్యం ఎలా అవుతాడని ప్రశ్నించారు. BRS పార్టీ ఖాళీ అవనున్న తరుణంలో బిడ్డతో కొత్త కుంపటి పెట్టించి అందులోకి వెళ్లేలా నాటకాలాడుతున్నారని ఆరోపించారు. సామాజిక న్యాయం గురించి కవిత మాట్లాడడం సరికాదన్న రఘునందన్ BRS హయాంలో కేబినెట్లోకి మహిళలను తీసుకోనప్పుడు ఎందుకు మాట్లాడలేదన్నారు. ఈటల రాజేందర్ను అర్ధరాత్రి వెళ్లగొట్టి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఇది మంచి పద్ధతి కాదని ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. 10 ఏళ్ల అధికారంలో ఉండగా పూలే విగ్రహం పెట్టకుండా ఇవాళ సంతకాలు చేపడుతున్నారని రఘునందన్ రావు దుయ్యబట్టారు.
కుటుంబంలో ఏదో జరుగుతుంది, వాళ్ళే లీడర్లు కావాలనుకొని తండ్రి కొడుకు అల్లుడు వీళ్ళెవరికి నచ్చకపోతే మళ్ళీ కూతురు దగ్గరకు పోయేందుకు ఇంకో కొత్త కుంపటి పెట్టాలన్నట్టు కనబడుతుంది. నాకు అవగాహన ఉన్న కాడికి, నాకు అర్థమవుతున్న కాడికి చెల్లె కవిత ఆల్రెడీ మెంటల్ గా ఫిక్స్ అయినట్టున్నది. టీఆర్ఎస్ పార్టీలకి వెళ్ళి బయటికి పోదామని, సొంత ఎజెండా పెట్టుకుందామని, అక్క షర్మిలక్క చేసినట్టు పాదయాత్ర చేద్దామని, ఓ కొత్త పార్టీ పెట్టుకుందామని ఆమె డిసైడ్ అయినట్టు కనబడుతుంది. తేదీ ముహూర్తం కూడా నాకు అర్థమైన కాడికి బహుశా జూన్ 2వ తారీఖున కవితమ్మ కొత్త పార్టీ పెట్టొచ్చు. అంతకుమించి కొత్త కనబడేది ఏముంది? ఆడ కొట్లాట ఏముంది? తండ్రి కూతుర్లు, అన్న చెల్లెళ్ళు, పక్క రాష్ట్రంలో ఏమైందో చూసినాం, ఈ రాష్ట్రంలో కూడా గదే అవుతుంది.